నమస్తే అండి అందరికీ, welcome back to our channel feel good Meena Kumari. Friends అందరూ బాగున్నారా? చాలా రోజులైంది కదా వీడియో పెట్టి, అందరూ అడుగుతున్నారు, అందుకే మీకోసం చిన్న వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు అండి. అందరూ vinayaka chavithi బాగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. చాలా మంది స్టేటస్ కూడా చూశాను. సో మేము కూడా చక్కగా ఈ సంవత్సరం vinayaka chavithi బాగా జరుపుకున్నామండి. సో ఆ క్లిప్పింగ్స్ అన్ని కూడా చిన్న చిన్న వీడియో చేసి ఈ రోజు పోస్ట్ చేస్తున్నాను, చూడండి.
ఇదైతే ఈ సంవత్సరం మా vinayaka chavithi పండగ డెకరేషన్ అండి. సో అలాగే vinayaka chavithi పూజ. ఆ చిన్న చిన్న వీడియోస్ ఎప్పుడు కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. అయితే ఈ రోజు ఇంత చక్కగా ఈ డెకరేషన్ ఉండడానికి మా పిల్లల కృషి ఎంతో ఉందన్నమాట. సో వాళ్ళు ఎలా డెకరేట్ చేశారన్న వీడియో క్లిప్పింగ్స్ కూడా మీకు చూపిస్తాను. ఈ డెకరేషన్ అంతా కూడా ఇంట్లో ఉండే వాటితోనే మా పిల్లలు న్యాచురల్ గా క్రాఫ్ట్ చేసి మరి ఈ విధంగా డెకరేట్ చేశారు. ముందు రోజు నైటే ఈ విధంగా డెకరేట్ చేశామండి.
అవ్యక్తాయ నమః ఓం ఓం అప్రాకృత పరాక్రమాయ నమః ఓం మహా ఓం ముని మునికింకనీ మేఖలాయ నమః ఓం సమస్త దేవతామూర్తయే నమః ఓం సతోత్తితాయ నమః ఓం ఓం విఘాతకారిణే నమః ఓం విశ్వదృశ్యే నమః.
వినాయక పూజ అనేది పూర్తిగా మీకు చూపించట్లేదు వీడియో మొత్తం, ఎందుకంటే వీడియో రద్దీ అయిపోతుందని. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వినాయక విగ్రహం మా అపార్ట్మెంట్లో నిలిపినటువంటి వినాయక స్వామి అండి. అయితే ఇక్కడ మా పిల్లలు మేము అంటే మా ఇంట్లో పూజ అయిన తర్వాత అపార్ట్మెంట్ కిందకి అంటే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి స్వామివారిని కూడా దర్శనం చేసుకుంటాము. అలాగే తర్వాత అక్కడ పిక్స్ కూడా తీసుకుంటాం అనమాట. ఈ వీడియో ఏంటంటే vinayaka chavithi ముందు రోజు స్వయంగా నేనే వెళ్ళి ఆ వినాయక చవితికి కావాల్సినటువంటి ఇరవై ఒక్క రకాల పత్రికలు వీడియో పెట్టాను కదా. సో ఆ వీడియోలో మనకు అందుబాటులో ఉండేటువంటి పత్రులను ఈ విధంగా నేను సేకరించాను అనమాట. సో రేగి ఆకులు ఇప్పుడు నేను తీస్తున్న రేగు ఆకులు, అలాగే ఉమ్మెత్త పువ్వులు, తెల్ల జిల్లేడు, ఆ ఇంకా దానిమ్మ, ఇవన్నీ కూడా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకు దొరుకుతాయి. సో వాటన్నింటిని కూడా తెచ్చాను. అలాగే నైట్ టెన్ అప్పుడు ఈ విధంగా ముగ్గులు వేస్తున్నాను. ఈసారి ముగ్గు కొంచెం భయంకరంగా ఉంది. లాస్ట్ ఇయర్ లేదు, వరలక్ష్మి వ్రతం రోజు అయితే చాలా బాగుంది, కానీ ఆ వీడియో మీకు పోస్ట్ చేయలేకపోయాను. ఇక్కడ చూడండి, చెప్పాను కదా మా చిన్నమ్మాయి అలాగే పెద్ద అమ్మాయి వాళ్ళ అదే మా ఆయన ఈ విధంగా ఆ ముందు రోజే మండపాన్ని డెకరేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు హడావిడి అయిపోతుంది కదా. సో నైట్ పదకొండు గంటలకు అంటే నైట్ టెన్ టు లెవెన్ వరకు ఈ విధంగా వాళ్ళు డెకరేట్ చేస్తున్నారు. చూసారు కదా, రెడ్ పేపర్తో ఈ విధంగా ఫ్లవర్స్ తయారు చేసి మా పాప ఇక్కడ డెకరేట్ చేస్తుంది. అండ్ ఇక్కడ నేనైతే ఈలోపు ముగ్గులు వేయడం, అలాగే దేవుడి సామాన్లు క్లీన్ చేయడం, ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవన్నీ నేను చేస్తున్నాను. మా పిల్లలు అయితే చక్కగా అందంగా ఈ మండపాన్ని డెకరేట్ చేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చాలా ఈ సంవత్సరం అయితే చాలా హెల్ప్ చేశారు వాళ్ళు. అండ్ ఇక్కడ ఈ ముగ్గురు అయితే చిట్టు చిట్టు ముగ్గులు నేనే వేశాను.
ఇక్కడ మనం గుమ్మం ముందు ఎలా అయితే ముగ్గులు వేసుకుంటామో, వీలైతే అక్కడ ప్లేస్ ఉంటే దేవుడి మందిరం కింద కూడా ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గు అలాగే కుబేర ముగ్గు వేసుకుంటే చాలా మంచిదండి. సో నేను ప్రతి పండక్కి అలాగే ప్రతి శుక్రవారం రోజు ఈ విధంగా అష్టదళ పద్మం అలాగే కుబేర ముగ్గు వేస్తూ ఉంటాను. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసి ముగ్గులు వేస్తుంటా. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్స్ అలాగే ఫ్రూట్స్ అన్నీ కూడా ముందు రోజే ఒకే దగ్గర ఒకే ప్లేట్లో పెట్టి ఉంచేస్తానండి. ఏవి ఎక్కడున్నాయని వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా పత్రి అలాగే పువ్వులు, ఫ్రూట్స్ అన్నీ కూడా జనరల్గా ఈరోజు వీళ్ళే వెళ్ళి చక్కగా మార్కెట్కి వెళ్ళి ఇదంతా కొన్నారనమాట. పూజకు కావాల్సినటువంటి కొన్ని మామిడాకులైనా అలాగే ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ప్రతిరోజు కూడా ఈ విధంగా స్టవ్ క్లీన్ చేసుకోవాలండి. ముందు రోజు నైటే క్లీన్ చేసేసుకుని ఉంచుకుంటే మంచిది. ఇంకా ఎంగిళ్ళు వాటితో ఉంచకూడదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ విధంగా వీలైతే స్టవ్ పైన పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటే మంచిది. రోజు అయితే మనం పసుపు కుంకుమ బొట్లు పెట్టకపోయినా పండగ రోజు పెట్టేసుకుంటే మంచిదండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఆ ఆ డెకరేషన్ హ్యాంగింగ్స్ అన్నీ కూడా మా అమ్మాయిలు తయారు చేశారు. ఈ వీడియో ఏంటంటే మా ఇల్లు రోడ్డు కొంచెం దూరంలో ఉండడం వల్ల మాకు ఇక్కడ అన్ని కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ ఎవరో విలేజ్ వాళ్ళు వినాయక విగ్రహాన్ని ట్రాక్టర్లో ఇలా తీసుకెళ్తూ ఆ చక్కగా పాటలు ఇప్పుడే వెళ్ళేటప్పుడే, అంటే ఇంకా వినాయక విగ్రహం నిలపక ముందే నిమజ్జనం లాగా డాన్సులు చేసుకుంటూ చక్కగా ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. చాలా రెండు మూడు చూసాను నేను. సో ఒకటైనా వీడియో తీద్దామని చెప్పేసి బిజీగా ఉన్నాను, వంట చేస్తున్నాను, ఇటువైపు పూజ టైం అవుతుంది, కానీ చిన్న వీడియో క్లిప్పింగ్ తీసానమాట. అసలు విలేజ్లో చాలా బాగా చేస్తారండి vinayaka chavithi, ఆ సందడే వేరు. సో అది ఒకసారి గుర్తొచ్చింది నాకు. ఇక్కడ చూసారు కదా, మా చిన్న పాప నైట్ మొదలుపెట్టిన డెకరేషన్ ఇంకా మార్నింగ్ పూజ వరకు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారనమాట. అండ్ మధ్యాహ్నం పూజ అయ్యాక తిను అసలు అక్కడ నుంచి కదలకుండా వినాయక విగ్రహం దగ్గర ముందు కూర్చొనే ఉందను. అంటే ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ వినాయక విగ్రహాన్ని చూసుకుంటూ ఉందనమాట. అంత ఇష్టం తనకి. సో నేను అది రహస్యంగా చిన్న వీడియో క్లిప్పింగ్ తీసానమాట, ఏం చేస్తుందా అని. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ పూజ. ఆ ఇక్కడ మేము అపార్ట్మెంట్లో వినాయక విగ్రహం పెడతామని చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు అంటే ఒక్క రోజే కాకుండా ప్రతిరోజు మార్నింగ్ అలాగే ఈవినింగ్ ఒక్కొక్కరు అంటే దంపతులు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు అనుకొని ఈ విధంగా పూజలు చేస్తూ ఉంటాము. ఫస్ట్ రోజు మేము కూర్చున్నాము. ఎప్పుడు మార్నింగ్ కూర్చునే వాళ్ళం, ఈసారి కొంచెం లేట్ అయింది. అయినా ఎవరో ఒకరు అంటే ఒకరోజు ఈ ఐదు రోజుల్లో ఒక ఇద్దరు ముగ్గురు, ఒకరోజు ఫస్ట్ రోజు ఒక ఇద్దరు, సెకండ్ రోజు ఒక ఇద్దరు అట్లా కూర్చొని పూజ చేస్తూ ఉంటామన్నమాట. కొంతమంది అయితే ఫస్ట్ రోజు చేసి తర్వాత మామూలుగా ఏదో చేస్తుంటారు, కానీ మేమైతే ఐదు రోజులు స్వామివారికి చక్కగా ఆ భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉంటాము.
మా అమ్మాయి రితీష తన్వి ఈ విధంగా క్లాసికల్ డ్యాన్స్ అక్కడ చేసిందండి. అలాగే మిగతా పిల్లలందరూ కూడా ఈ విధంగా క్లాసికల్ డ్యాన్సెస్ చేశారు. అయితే మనం ఈ సాంగ్స్ అనేవి ఎక్కువగా ప్లే చేయకూడదు కాబట్టి చిన్న క్లిప్పింగ్ చూపిస్తున్నాను. మా అపార్ట్మెంట్కి అయితే ఈ విధంగా vinayaka chavithi పండగే కాకుండా ఇంకా ప్రత్యేకమైన పండగలా ఉంటుందండి. ఒక కల్చరల్ ఈవెంట్ లాగా, ఏవో క్రీడోత్సవాలు అంటారు కదా, అలాగే యూత్ ఫెస్టివల్ అంటారు కదా, అట్లా ఉంటదన్నమాట. ఎందుకంటే vinayaka chavithi పూజతో పాటు ఈ విధంగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రకరకాల గేమ్స్ కండక్ట్ చేసి వాళ్ళకి చిన్న చిన్న ప్రైజ్లు కూడా ఇస్తూ ఉంటాము. పిల్లలకి ఈ రోజు మార్నింగ్ అంటే రెండో రోజు morning essay writing and drawing competition conduct చేసి వాళ్ళకి ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. మిగతా రోజులు ఎలా ఉన్నప్పటికీ vinayaka chavithi నాలుగు రోజులు మాత్రం చక్కగా అందరూ ఆ ఒక యూనిటీగా ఉండి ఇవన్నీ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తూ ఉంటారు. ఆ ఇక్కడ ఏంటంటే అందరం ఈవినింగ్ ఎన్ని పనులున్నా సరే అందరూ పూజకు వస్తూ ఉంటారు. పూజ చేసిన వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళు కూడా వచ్చి ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటా పాల్గొంటారు. మాకైతే ఐదు రోజుల పండగ అండి. ఈ వీడియో అయితే vinayaka chavithi రోజు అలాగే మరుసటి రోజున వీడియో ఈ విధంగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నిమజ్జనం వీడియో కూడా త్వరలో పోస్ట్ చేస్తాను. చాలా మంది అనుకోవచ్చు ఈ వీడియో వల్ల మాకు యూజ్ ఏంటి అని. చాలా యూజ్ అయితే ఉంది. ఆ యూజ్ ఏంటో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇదండి ఈవేళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకా రుచికరమైన వంటలు, మంచి టెంపుల్ వీడియోస్ కోసం feel good Meena Kumari YouTube ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching.